మార్కు సువార్త 2వ అధ్యాయం. కొన్ని రోజులైన తరువాత ఆయన కపెర్నహూముకు తిరిగి వచ్చాడు. ఆయన ఇంట్లో ఉన్నాడని వినవచ్చినప్పుడు తక్షణమే చాలా మంది అక్కడ గుమిగూడారు. వారికి ఇంట్లో చేరడానికి తలుపు దగ్గర కూడా స్థలం లేకపోయింది. ఆయన వారికి దేవుని వాక్కు ప్రకటించాడు. అప్పుడు ఒక పక్షవాత రోగిని నలుగురు మనుషులు ఆయన ఉన్న ఇంటికి మోసుకువచ్చారు. జనసమూహం ఒత్తిడిని బట్టి యేసు దగ్గరకు అతన్ని తీసుకురాలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటికప్పు ఊడదీసి సందు చేసి దాని గుండా పక్షవాత రోగి పడుకొనున్న పరుపును దింపారు. యేసు వారి విశ్వాసం చూచి పక్షవాత రోగితో, కుమారా, నీ పాపాలకు క్షమాపణ దొరికింది అన్నాడు. ధర్మశాస్త్రుల పండితులు కొందరు అక్కడ కూర్చొని ఉన్నారు. వారి హృదయాలలో ఇలా ఆలోచించుకున్నారు, ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడేమిటి? దేవదూషణ చేస్తున్నాడు. దేవుడు తప్ప పాపాలు క్షమించగలవారెవరు? వారు లోలోపల ఇలా ఆలోచిస్తున్నారని యేసు అంతరాత్మలో గ్రహించి వెంటనే వారితో అన్నాడు, మీ హృదయాలలో ఈ విషయాలు ఆలోచించడం ఎందుకు? ఏది సులభం? పక్షవాత రోగితో నీ పాపాలకు క్షమాపణ దొరికింది అనడమా, లేక లేచి నీ పరుపు ఎత్తుకుని నడువు అనడమా? అయితే మానవపుత్రునికి భూలోకంలో పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోవాలి. అలా చెప్పి ఆయన పక్షవాత రోగితో, నీతో నేనంటున్నాను, లేచి నీ పరుపు ఎత్తుకుని ఇంటికి వెళ్ళు. అతడు వెంటనే లేచి పరిగెత్తుకుని వారందరి సమక్షంలో బయటకు నడుస్తూ వెళ్ళాడు. కనుక వారంతా విస్మయం చెంది, మనం ఇలాంటిదేది ఎన్నడూ చూడలేదు అంటూ దేవుణ్ణి స్తుతించారు. ఆయన సరస్సు ఒడ్డునకు తిరిగి వెళ్ళాడు. జనమంతా ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన వారికి ఉపదేశించాడు. ఆయన ముందుకు నడిచి వెళ్తూ ఉంటే సుంకం వసూలు చేసే స్థానంలో అల్ఫయి కొడుకు లేవి కూర్చొని ఉండడం చూశాడు. ఆయన ముందుకు నడిచి వెళ్తూ ఉంటే సుంకం వసూలు చేసే స్థానంలో అల్ఫయి కుమారుడు లేవి కూర్చొని ఉండడం చూశాడు. అతడితో, నా వెంట రా అన్నాడు. అతడు లేచి ఆయనను అనుసరించాడు. ఆ తరువాత యేసు అతడి ఇంట్లో భోజనానికి కూర్చొని ఉన్నప్పుడు సుంకం వారు, పాపులు అనేకులు ఆయనతో, ఆయన శిష్యులతో కూర్చున్నారు. అలాంటి వారు చాలా మంది ఆయన వెంట వెళ్లేవారు. ఆయన పాపులతో సుంకం వారితో కలిసి భోజనం చేయడం ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు చూచినప్పుడు ఆయన శిష్యులతో వారు అన్నారు, ఇతడు సుంకం వారితో పాపులతో కలిసి భోజనాలు చేస్తున్నాడేమిటి? అది విని యేసు వారితో అన్నాడు, జబ్బు చేసిన వారికే వైద్యుడు అవసరం కానీ బాగున్న వారికి కాదు కదా. నేను పాపులనే పశ్చాత్తాపపడాలని పిలవడానికి వచ్చాను కానీ న్యాయవంతులను కాదు.
యోహాను శిష్యులు పరిసయ్యులు ఉపవాసం ఉన్నప్పుడు వారు వచ్చి, యోహాను శిష్యులు పరిసయ్యులు శిష్యులు ఉపవాసం ఉంటారు కదా, మరి మీరు మీ శిష్యులు ఉపవాసం ఉండరేమిటి అని ఆయన్ని అడిగారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు, పెళ్లి కుమారుడు తనతో ఉన్నప్పుడు ఆయన ఇంటివారు ఉపవాసం ఉండగలరా? పెళ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలం వారు ఉపవాసం ఉండలేరు. అయితే పెళ్లి కుమారుడిని వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. ఆ రోజుల్లో వారు ఉపవాసం ఉంటారు. పాత వస్త్రానికి కొత్త బట్ట ఎవరూ మాసిక వేయరు. వేసే కొత్త మాసిక పాత వస్త్రం నుంచి చించుకుంటుంది, చినుగు పెద్దదవుతుంది. ఎవరూ కూడా కొత్త ద్రాక్ష రసం పాత తిత్తులలో పోయరు. పోస్తే కొత్త రసం వల్ల ఆ తిత్తులు చినిగిపోతాయి, రసం కారిపోతుంది, తిత్తులు పాడవుతాయి. కొత్త ద్రాక్ష రసం కొత్త తిత్తుల్లోనే పోయాలి. విశ్రాంతి దినాన ఆయన పంట చేలల్లో పడి వెళ్తూ ఉన్నాడు. ఆయన శిష్యులు వెళుతూ కంకులు తెంపుకోసాగారు. అప్పుడు పరిసయ్యులు ఆయనతో, చూడు, విశ్రాంతి దినాన చేయకూడని పని చేస్తున్నారేమిటి అన్నారు. ఆయన వారితో అన్నాడు, దావీదు అతనితో ఉన్నవారు అక్కరలో ఉండి ఆకలిగొనినప్పుడు ఆయన ఏమి చేశాడో మీరెన్నడూ చదవలేదా? అబ్యాతారు ప్రముఖ యాజీగా ఉన్నప్పుడు దావీదు దేవుని మందిరంలో ప్రవేశించాడు, సన్నిధి రొట్టెలు తిన్నాడు, తనతో ఉన్నవారికి కూడా ఇచ్చాడు. ఆ రొట్టెలు యాజులు తప్ప మరెవ్వరూ తినకూడదు. అప్పుడు ఆయన వారితో, విశ్రాంతి దినం మనుషుల కోసమే గాని మనుషులు విశ్రాంతి దినం కోసం చేయబడలేదు. అందుచేత మానవపుత్రుడు విశ్రాంతి దినానికి కూడా ప్రభువే అన్నాడు.